Hi Sri Durga Sarees. ఈరోజు వెంకటగిరి శారీస్, సీకో శారీస్ చూపిస్తున్నాను. దసరాకు వచ్చినాయి వెంకటగిరి సీకో. ఇవి కలర్ఫుల్గా ఉన్నాయి, బాగున్నాయి. ఇవన్నీ వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి, బ్లౌజ్ ఉండదు, బ్లౌజ్ లేకుండా ఉంటాయి. కలర్స్ ఇలా వేస్తున్నాను. ఇవి చెక్స్ వచ్చినాయి, ప్లస్ ప్లెయిన్, రెండు వెరైటీస్ ఉన్నాయి. చూడండి, బాగుంది కలర్, కనకాంబరం కలర్. ఇది వచ్చేసి చెక్స్ ఉంది. ఇది వచ్చేసి ప్లెయిన్ బూటా, అందులో కలర్స్ ఇవన్నీ. కలర్ చాట్ బాగుంది. అన్నీ విత్ బ్లౌజ్ ఏమి ఉండవు ఇందులో, అన్నీ వితౌట్ బ్లౌజేను. సీకో ప్లెయిన్ ప్లస్ చెక్స్ రెండు వెరైటీస్ వచ్చినాయి. కలర్స్ నా దగ్గర ఏమొచ్చినాయో మీకు తెలియాలంటే నేను కంపల్సరీ వీడియో తీయాల్సి వస్తుంది, ఐటమ్స్ తెలియటం కోసం. ఇదైతే వెరైటీగా కొండలంచ్ లాగా వచ్చింది. ఒకటి, రెండు. సార్ పెద్దవాళ్ళకు కూడా అన్ని కలర్ఫుల్ వచ్చినాయి శారీస్. ఫోన్లు ఓపెన్ చేసి మీ పెద్దవాళ్ళకి అందరికీ చూపించండి, వాళ్ళకి ఏం కావాలో అది ఇప్పించండి. Okay, thank you. బాగున్నాయి అనుకుంటున్నా, మీకు కూడా నచ్చినట్టే రండి.